Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్ వారు ప్రతి పండుగకు ఏదో ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేస్తుంటారు. అయితే త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా జీ తెలుగు ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ స్పెషల్ ఈవెంట్లో padamatisandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. sankranthi special ఈవెంట్లో శౌర్య రామలక్ష్మి ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ జోడీ and eagerly waiting this Sankranti special event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Shaurya Ramalakshmi special episode latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.